ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని దర్శించడానికి వచ్చిన వాళ్ళల్లో ఒకరు చాలా కాలం బట్టి సాధన చేస్తూ ఉన్నారు. వారు ఒక ప్రశ్న అడుగుతున్నారు, చాలా విచిత్రంగా ఉంటుంది. నేను విచారం చేస్తూ పోతూ ఉంటే ఒక మతిమరుపు వస్తుంది, చేయలేకపోతున్నాను, తల పూర్తిగా వేడెక్కిపోతుంది. ఆ స్థితిలో నాకు మరి భయం కూడా కలుగుతుంది, ఏం చేయమంటారు అనే భావన వెలిబుచ్చారు. దానికి మహర్షుల వారు, నిజమే, మేధలో ఎప్పుడైతే ఈ మనస్సులో ఏకాగ్రత పెరుగుతుందో అందుచేత అది వేడెక్కుతూ ఉంటుంది. అదే నీకు శిరోభారానికి కారణము, భయానికి కూడా కారణం. ఇదంతా దేని వల్ల అవుతుందని అనుకుంటున్నారు? దేహాత్మ బుద్ధి వల్ల. నేనంటే ఈ పరిమితమైన జీవుణ్ణి, దేహానికే పరిమితమై ఉన్నాను, దేహ ధర్మాలు నా ధర్మాలు, దేహం లేకపోతే నేను పోతాను, అందుకని నీకు భయం పడుతుంది. భయపడాల్సిన అవసరం నిజానికి లేవు, నీవు ఆత్మవై ఉన్నావు. కానీ కోరిక వల్ల, బంధం వల్ల, రాగద్వేషాల వల్ల, ఇతరులు ఉన్నారనే భావన వల్ల నీ భావనలకే నీవు ఒక రకంగా చెప్పాలంటే భయపడుతున్నావు, బానిసై కూర్చున్నావు. అక్కడ తలుపులుంటే మరి మరపులు కూడా ఉంటాయిగా. కనుక అహం బ్రహ్మస్మి అంటున్నావు, అనుకుంటానని అంటున్నావు. అప్పుడు విస్మృతి కప్పుతుంది, అప్పుడే అహంభావన బయటికి వస్తుంది. ఎప్పుడైతే ఈ అహంభావన బయటకు వచ్చిందో, దేహ పరిమాణంతో బయటకు వచ్చిందో, మరి నీవు అనంతమైన జ్ఞానమై ఉంటూ పరిమితమైన జీవభావనతో దేహమన్న భావన కలిగినప్పుడు నాది నాది అంటున్నావు కదా, అందుకని నీకు మృత్యుభయం కలుగుతుంది. ఎందుకని? నిజంగా నువ్వు దేహంతో కలవు.
దేహము నాది అంటున్నావు. నాది అనేది ఆ దేహం కావచ్చు, వస్తువు కావచ్చు, సంపద కావచ్చు, సంసారము కావచ్చు. అది లేనప్పుడు మరి నీకు భయమే కదా. కాబట్టి నాయన, తలపులు మరపులు రెండూ కూడా నువ్వు గుర్తు తెచ్చుకోవటం, మర్చిపోవటం ఇది చిత్తవృత్తులేగా, అంటే అహమికమే కదా. నిజానికి అటువంటి అహంకారము, పరిమితత్వము దేహాత్మ బుద్ధిని కదిలించి కలిగిస్తున్నటువంటి ఆ వ్యక్తిత్వము నాది నాది అంటున్నావుగా, అది ఉన్నదేమో చూడు. అదే విచారము యొక్క ఉద్దేశ్యము. నువ్వెప్పుడైతే దాన్ని చేజిక్కుంటావో అది అదృశ్యమవటమే కాదు, అది ఒక దయ్యంలా మాయమైపోతుంది. లేనిది నిన్ను భయపెడుతుంది. అంతవరకు దేనికి? అప్పుడప్పుడు చిన్నపిల్లలు చీకట్లో ఉంది బలాని వస్తువు తీసుకురమ్మంటే, అమ్మో నాకు భయం వేస్తుంది, అక్కడ ఏదో ఉందని అంటాడు. ఈ ఏదో ఉన్నది అనేది పెద్దవాళ్ళు వాడిని తీసుకెళ్ళి చూపించినప్పుడు అక్కడ ఏమీ లేదు, వస్తువు మాత్రమే ఉన్నది. అదేవిధంగా ఈ అహంకారము సృష్టించుకుని ఒక భయాన్ని ఉన్నది, మృత్యుభయం ఉన్నది అనే భావన ఈ అహంకారము కల్పిస్తుంది. అంతకంటే ఏం లేదు. నిజానికి ఆత్మకన్యంగా ఏదీ లేదు. ఉన్నది ఆత్మ, లేనిది సృష్టి అని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. కనుక చిత్త ఏకాగ్రత అనేది ఒక సాధన. అది ముఖ్యంగా ఇతర పనికి మాలిన ఆలోచనలు రాకుండా అడ్డు తగులుతుంది దానికి. ఆ ఒక్క ఆలోచనే స్థిరమవుతుంది. కనుక తలపులు ఎవరివో చూడు. ఆ తరువాత ఇదంతా కూడా అహంస్ఫురణ ఏదైతే ఉందో నీకే తెలుస్తుంది. ఈ అహంభావన, ఈ వ్యక్తిత్వము ఎక్కడి నుంచి వచ్చింది? అసలు వచ్చిందా?
బాగా సూక్ష్మంగా తరచి చూసినప్పుడు ఇందాక చీకట్లో ఏదో ఉందని అనుకున్నాడే పసిపిల్లవాడు, ఇది కూడా విచారిస్తే అది లేదు. నిజానికి సర్పరజ్జు భయభ్రాంతిలో పాము భయంతో రాత్రంతా గడిపావు. ఉదయాన్నే చూస్తే ఏముంది, ఆ వెలుగులో తాడే ఉంది, పాము లేదు. కాబట్టి విచారించినప్పుడు అది అదృశ్యమైపోతుంది. నీవు దైవమను, గురువను, పరమాత్మను, సత్యమను, ఆత్మస్థితి అను, అది ఎప్పుడూ తానై ప్రకాశిస్తూనే ఉంది సుమా. ఆ తరువాత ప్రయత్నం చేసేవాడేడి? ఏ ప్రయత్నము అక్కర్లేదని నీకే తెలుస్తుంది. నిత్యమై నిలిచి ఉన్నటువంటి ఏ అహంస్ఫురణైతే ఉన్నదో అది ఎన్నడూ నేను బ్రహ్మని నేను బ్రహ్మని అని అనదు కదా. ఎందుకని అనదు? ఎవరైనా సరే నేను మనిషిని నేను మనిషిని అని మాటి మాటికి వల్ల వేసుకుంటూ కూర్చుంటాడా? అదేవిధంగా ఆత్మ ఉన్నానన్న ఎరుకతో నిలిచి ఉంటుందే తప్ప నేనే ఆత్మని నేనే ఆత్మని నేనే పరబ్రహ్మని అని అనదు కదా. ఎప్పుడైనా ఏ సందర్భంలో అయినా తాను పశువునేమో అని భ్రమిస్తాడా? లేదు కదా. నేను పశువుని కాను, మనిషిని అని నమ్మజెప్పటానికి మరి ఎవరున్నారు నీకు అక్కడ? పరబ్రహ్మము ఆత్మ రెండూ ఒకటే. దాన్ని కాదనే వారెవరుంటారు? నేను బ్రహ్మమని మాటి మాటికి హెచ్చరించుకోవలసిన ఆవశ్యకత కానీ అవసరం కానీ ఉండదు కదా. నువ్వంటావా నేను మనిషిని మనిషిని అని? ఏ పక్షో చెట్టో జంతువో అడిగినప్పుడు నీవెవరివంటే నేను మనిషిని అని చెప్పవచ్చు. అది అడిగేది ఎవరు? నేను పరబ్రహ్మని, అహం బ్రహ్మస్మి అని అడగటానికి ఆత్మకన్యంగా ఒకటి ఉండాలిగా, ఏదీ లేదుగా. ఆ స్థితి వచ్చినప్పుడు చెప్తుంది అది. ఇదిగో నువ్వు ఎవరైనా అడిగితే ఒక చెట్టో పుట్టో వచ్చి అడిగింది అనుకో, నీవెవరివి నాకు చెప్పడానికి?
నేను మనిషిని అనొచ్చు. ఆ అవసరం కలగదు. కారణం, నీకు తెలిసినా తెలియకపోయినా నేను అంటే జ్ఞానము, నేను అంటే పరబ్రహ్మము. అహం స్ఫురణ అంటేనే సత్యమై నిత్యమై ఏకమై అనంతమై నిలిచి ఉన్నటువంటి ఏకైక సత్యస్థితే తురీయమే నీ సహజత్వమని నీకే తెలుస్తుంది. మంచిది. మౌనమే నీ సహజత్వం.